తమిళనాడు నేను చేశాను.
సింగీతం శ్రీనివాసరావు గారు చేసిన.
అవును, పంచతంత్రం ఒక పిక్చర్ ఉంది కదండి, అది నేను తెలుగులో డబ్ చేశాను.
అవును. ఆహా! ఓకే.
అందులో గొప్పతనం ఏంటంటే ఇంతవరకు ఎవరూ చేయలేని గొప్పతనం పంచతంత్రంలో ఉంది. ఎందుకని హండ్రెడ్ డేస్ ఆడింది అక్కడ.
అవును.
ఎందుకు ఆడిందంటే ఓ డబ్బింగ్ పిక్చర్ హండ్రెడ్ డేస్ ఆడుతుందండి.
అదే.
నేను ఆడిందంటే రీజన్ ఏంటంటే కైకాల సత్యనారాయణ గారు ఆయనే తెలుగు మాట్లాడారు డబ్బింగ్కి.
హ్మ్. ఓకే.
డబ్బింగ్ ఆర్టిస్ట్ని పెట్టలే, నాగేశన్ నాగేశనే పెట్టాను.
ఓకే. ఆహా!
జయరామ్ గారు జయరామ్ గారే మాట్లాడారు.
ఓకే.
కమలహాసన్కి మాత్రమే నేను బాలసుబ్రహ్మణ్యం గారిని పెట్టాను.
ఓకే.
ఏమండి, మిగతా అందరూ క్యారెక్టర్ వాళ్ళు వాళ్ళే మాట్లాడారు.
హ్మ్. ఎందుకలా అనుకున్నారు వాళ్ళతో మాట్లాడించాలని?
లేదు, నేచురల్లో ఉంటుంది.
ఓకే.
ఆడియన్స్కు వాయిస్ తెలుసండి.
అవును.
మీరు ఆడియన్స్ని మర్యాద ఇవ్వండి సార్.
అది పాయింట్.
అయ్యో మీరు తప్పు చేయకండి. ఆడియన్స్ డబ్బు ఇచ్చేవాడిని మర్యాద చేయండి. మీ పది కోట్లు ఉందండి, మీరు తింట్లో ఇంట్లో ఉండొచ్చుగా, ఎవరికైనా ఆ పది కోట్లు బిజినెస్ చేసి వేరే ఏదైనా బిజినెస్ చేసి ఉండొచ్చుగా.
హ్మ్. అదే.
ఆ పది కోట్లని పెట్టేసి ఆడియన్స్ ఎప్పుడు థియేటర్కి వస్తారో అని వెయిట్ చేస్తున్నారు కదా మీరు.
హ్మ్. అదే. అదే.
హౌస్ఫుల్ అయిందండి, అయ్యో టికెట్ తక్కువ ఉందండి, మీరే కదా టెన్షన్ అయిపోతున్నారు.
అదే.
అలా అవ్వకూడదు.
అంటే
ఆడియన్స్కి మీరు ఎప్పుడు మరిట ఇస్తున్నారో, మర్యాద ఇస్తున్నారో, వాళ్ళు కావాల్సింది ఇస్తున్నారో అప్పుడు సక్సెస్ అవుతారు.
అతిథి దేవోభవ అంటారు కదా! ఆడియన్స్ దేవోభవ అనుకోవాలి మనం.
అదేనండి వచ్చి ఎంత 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 హౌస్ఫుల్ అండి.
అదే.
ఒకటే అండి చిన్న పాయింట్ చెప్తాను, మీరు మంచి ఇది అన్నీ అందరూ తెలుసుకోవాలని చెప్పి.
హ్మ్. అదే.
ఒకటేంటి అంటే ఓడియన్ థియేటర్ అని మాకు హైదరాబాద్లో ఉంది కదండి, అది కాంప్లెక్స్ థియేటర్.
హైదరాబాద్‌లో ఉంది. అవును. హ్మ్.
దాన్ని హీరోస్ పిక్చర్ రిలీజ్ అయ్యే థియేటర్ అది. నేను క్షేమంగా వెళ్ళి లాభంగా రండి రిలీజ్ అయిపోతున్నాను అక్కడ. ఆ థియేటర్ సరిచేస్తున్నాను, సౌండ్ సరిగా లేదు, సీటు సరిగా లేదు, నేను పోయి రెడీ చేస్తున్నాను.
హ్మ్.
కాదయ్యా నా పిక్చర్కి ఇది సరిగా రాదు అని చెప్పి థియేటర్ సౌండ్ సైడు అది ఇది అన్నీ నేను రెడీ చేస్తున్నాను. రెడీ అయ్యింది, రిలీజ్ అయ్యింది. రిలీజ్ అయిన వెంటనే పెద్ద కార్ పార్కింగ్ అంతా పెద్ద ప్లేస్ ఉందండి. అప్పుడు రిలీజ్ అయితే హౌస్ఫుల్ అవుతుంది, హౌస్ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్. రెండు షో అయ్యేటప్పుడు ఆ మేనేజరు, ఆపరేటరు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా నా పక్కన కూర్చొని వచ్చి నిల్చున్నారు. నేను వెళ్ళాను, ఇలాగ ఉంది రిపోర్ట్ తీసుకునే దానికి. ఏంటి ఏంటండి అది కాదు సార్, జనాలు కొట్టుకోలేదు కాదు సార్, ఇక్కడ కారు నాలుగు ఐదే వస్తుంది కాదు సార్ అన్నారు.
హ్మ్.
నేను చెప్పాను, మీకు ఆడియన్స్ నా తాలుగా నాలెడ్జ్ మీకు లేదండి, ఒకరోజు చాలండి, ఒక రోజు తర్వాత చూడండి అన్నాను.
హ్మ్. అదే.
మర్రోజు అండి డాక్టరు జడ్జి కూడా కింద ఉన్నారు, పైగా టికెట్ లేకుండా.
హ్మ్.
కారు ఆపేదానికి ప్లేస్ లేదు, పక్కన కాంపౌండ్ కొట్టేసేసి పక్కన కాంపౌండ్లో కారు లోపల పంపిస్తున్నారు.
అవును. ప్రతి పాత్ర హైలైటు. కోవై సరళ, బ్రహ్మానందం కామెడీ.
ఎన్న ఏంటండి చెప్తున్నాను, మనం ఆడియన్స్ నాలెడ్జ్ తెలుసుకోవాలి, అది తెలుసుకున్న తర్వాత చేస్తేనే బాగుంటుంది.
హ్మ్. అదే.
అందువల్ల కమలహాసన్ పిక్చర్ చాలా చేశాను నేను.
హుహు.
ఆయన నాకు నా ఆయనంటే మరి మంచి మర్యాద, నా మీద ఆయన మర్యాద.
అదే.
పంచతంత్రం చేసేటప్పుడు ఆయన బాగా కోఆపరేట్ చేశాడు, సాంగ్ పాడించాడు, ఆయనే సింగర్గా వచ్చి పాడించా పాడ పాడారు.
హ్మ్.
అది తర్వాత పంచతంత్రంలో టెక్నీషియన్గా మనం కరెక్ట్గా ఉండాలండి.
అదే.
ఒకటి నేను కమల్ హాసన్ గారికి ఒక మనిషిని పెట్టాను డబ్బింగ్ మాట్లాడేదానికి.
ఓకే.
మాట్లాడేటప్పుడు ఆడు వస్తున్నాడు, డైలాగ్ ఇస్తే మాట్లాడేసి ఓకే ఓకే అంటున్నాడు, ఆడే ఓకే అంటున్నాడు.
హ్మ్.
నేను చెప్పాను, ఏమయ్యా ఓకే అన్నది నేను చెయ్యాలి, నువ్వు కాదు.
అదే.
నీకు ఏదైనా వెళ్ళాలా, ఎక్కడన్నా అర్జెంటుగా వెళ్ళాలా? లేదు బాగానే ఉంది కదా. లేదు బాగుందా లేదా అనేది మేము డిసైడ్ చేయాలి, దయచేసి మేము అదే బాబు నీకు ఏదైనా ప్రాబ్లం అయితే వెళ్ళి బాబుని పంపించేశాను.
హ్మ్.
పంపించి మళ్ళీ బాలుగారిని పెట్టి బ్రహ్మాండం చేసుకున్నాను. ఎంత బాగా వచ్చింది మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని చెప్పినానండి.
అవును. కరెక్ట్. అదే అదే.
టెక్నికల్గా మనం మంచి చెడ్డ తెలుసుకోవాలి.
అవును. సార్ మీ బ్యానర్ వెనకాల స్టోరీ ఏంటి సార్?
నా బ్యానర్ అండి, మొదట నేను మామగారు తీసేటప్పుడు సీఎం కృష్ణ అని చెప్పేసి తెలు తిరుపతి అతను నా పార్ట్నర్, నాది మోహన్, ఆయన వచ్చి సీఎం కృష్ణ ఎం ఆయనది, అందువల్ల ఎంఎం మూవీ యాక్షన్ పెట్టాను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఆయనతో పాటు నేను చాలా పిక్చర్ చేశాను, డబ్బింగ్ పిక్చర్ చేశాను. తర్వాత మామగారు బావ బావమరిది రెండు పిక్చర్ చేశాం.
హ్మ్.
అక్కడ మామగారేమో దుర్గ సముద్రం నుండి తిరుపతికి నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అవతల ఉంది, ఎవరికి తెలియదు అది,
దుర్గ సముద్రం. అవును.
అది తెలియదు ఎవరికి. అక్కడ చేశాను మామగారు మొత్తం పిక్చర్ దుర్గ సముద్రంలో చేశాను, చాలా బాగా వచ్చింది నాకు. లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ. తర్వాత బాబామరిది మాణికొండ అని ఒక ఊర్లో చేశాను,
మానికొండ. ఆ! మానికొండ.
ఇట్లా ఇదే విజయవాడ పక్కన.
అవును. మానికొండ.
అది అప్పుడు విజయవాడ ఉన్న రామారావు గారికి వచ్చి, రామారావు గారు వస్తానికి ముందు ఉన్న విజయవాడ వేరు, రామారావు గారు వచ్చిన తర్వాత ఉన్న విజయవాడ వేరు, రెండు డిఫరెన్స్ నాకు తెలుసు.
కరెక్ట్. అదే.
ఇంత విజయవాడ ఇప్పుడు కాదులండి, నేను అగ్గి దొర రిలీజ్ అయింది చూడండి, అప్పుడు నేను ఆంధ్రప్రదేశానికి వెళ్ళాను సెన్సార్ సరిచేసేదానికి అగ్గి దొర.
హ్మ్. ఓకే. హుహు.
అప్పుడు సెన్సార్లో ప్రాబ్లం వచ్చి నేను మొత్తం రెడీ చేసేదానికి కోసం ఆంధ్రప్రదేశ్ మొత్తం చుట్టేసి వచ్చాను.
ఓకే.
ఆ చుట్టేసి వచ్చిన చాలా మంచి మంచి ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అది చెప్తాను నేను.
ఆ! అది చెప్పండి సార్ అది. అది.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు బాబా మరి అక్కడ చేసాం, ఇక్కడ విజయవాడ పక్కన మానికొండ.
హ్మ్. హ్మ్. మానికొండ.
విజయవాడలో అండి రామారావుకు ముందు రామారావు తర్వాత చెప్పాలి కదా, మంచి పాయింట్ కదా ఇది.
హ్మ్. అదే అదే చెప్పాలి కదా! అదే అదే.
ఏంటంటే కొబ్బరికాయ పూజలో కొబ్బరికాయ కొడతాం కదండి, మనల్ని తోసేసి ఎవడో వస్తాడు, ఫ్యాక్టరీ కొడతాడు.
అవును. హ్మ్.
ఎవరంటే నాకే తెలియదు, నేను ప్రొడ్యూసరు, నాకే ఆడు ఎవరని తెలియదు.
అదే.
ఇదేంటని అడిగితే ఇక్కడ అలా అంతేనండి అన్నారు.
ఆహా!
అమ్మా ఇదేంట్రా బాబోయ్ అనుకున్నాను. అలాగే భోజనానికి షూటింగ్ ఇంటర్ బ్రేక్ ఇస్తాం కదా భోజనానికి, అప్పుడు వెళ్తుంటే మనకు ముందు వాళ్ళు భోజనం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదేంట్రా బాబు అనుకునేవాడిని, ఇక్కడ అంతేనన్నారు.
ఆ!
అప్పుడు చూసాను, ఆహా ఇది సరిగా రాదు, మనం హ్యాపీగా చేయాలి.
హ్మ్. హ్మ్.
నేను చూడండి తిరుపతి, విజయవాడ, తర్వాత రాజమండ్రికి వెళ్ళాను. ఇలాగ ఆర్డర్గా వెళ్తున్నాను నేను.
ఓకే. ఆహా!
ఈ తిరుపతికి పెట్టుకునే దానికి ఒక రీజన్ ఉంది.
హుహు.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను.
ఓకే.
నైన్టీన్ నైంటీలో తెలుగు పిక్చర్ తెలుగు దేశంలోనే తీయాలని ఒక రూల్ వచ్చింది.
అవును.
నైంటీ దాకా నాలుగు లాంగ్వేజ్ పిక్చర్ ఇక్కడే, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం నాలుగు పిక్చరు చెన్నైలోనే తీశారు, చెన్నైలోనే తీశారు.
అవును.
ఇప్పుడు నాలుగు లాంగ్వేజ్ పిక్చరు ఇక్కడి నుంచి ఏం చేస్తున్నారు, డివైడ్ అయిపోతున్నారు.
హ్మ్.
ఆ డివైడ్లో ఏమైపోతుంది, తెలుగుదేశంలో తీయాలి అనుకుంటే నాకు ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం. నాకేంటంటే ఇప్పుడు తెలుగుదేశం అంటే మళ్ళీ మళ్ళీ వేరే రూట్ మారాలి కదా, ఎక్కడో పెట్టుకుంటే మనకు సరిగా రాదుగా.
ఓకే. అవును.
అందువల్ల ఏం చేశాను, మెడ్రాస్కి చెన్నైకి నియరెస్ట్ ప్లేస్ ఏదంటే తిరుపతి.
తిరుపతి.
తిరుపతిలో నా పార్ట్నర్ ఊరు,
ఓకే.
అందువల్ల అక్కడ చేసుకున్న చాలా బాగుంటుంది అనుకుని ఏం చేశాను, తిరుపతిలో ఇక్కడి నుంచి రావాలంటే త్రీ అవర్స్లో టూ అవర్స్లో వచ్చేయచ్చు అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ట్రాఫిక్కి.
అవును. అంతే. అవును.
అలాగే నేను పెట్టుకుని అది బ్రహ్మాండంగా చేశాను.
ఓకే.
అప్పుడు మొత్తం ఆర్టిస్ట్ ఇక్కడే ఉన్నారు, టెక్నీషియన్ ఇక్కడే ఉన్నారు, వీళ్ళంతా అక్కడ రావాలి.
హ్మ్. అదే.
అందువల్ల తిరుపతి పెట్టుకుని చేశాను.
ఓకే.
నెక్స్ట్ పిక్చర్ విజయవాడ చేశాను.
అదే.
అక్కడే ప్రాబ్లం, అక్కడ రౌడిసం ఎక్కువ ఉందని చెప్పారు, చేస్తున్నారు.
హ్మ్.
నేను చూశాను కళ్ళారా.
ఓకే.
అప్పుడు చేసేటప్పుడే నాకు
ఆ!
అక్కడ లేదండి, ఐలాపురం హోటల్ ఉంది కదా, ఐలాపురం హోటల్ ఆయన ఉన్నారు కదా
రంగహత్య. రంగ అవును. ఐలాపురం వెంకయ్య గారంటారు.
వెంకయ్య గారు, వెంకయ్య గారు నాకు మరీ ఫ్రెండు. ఆ హోటల్ ఓపెన్ చేసేదానికి నేను శాసన నారాయణరావు వీళ్ళంతా ఏర్పాటు చేశాను.
ఓకే.
హోటల్ ఓపెనింగ్కే స్టార్ హోటల్, అదే మెయిన్ హోటల్ అప్పుడు వచ్చిన దాంట్లో అక్కడికి తీసుకెళ్ళాను.
హుహు. హ్మ్. అవును.
అక్కడ వచ్చాము, అక్కడ అక్కడే మొత్తం మా పావ మరిది మొత్తం హోటల్ మొత్తం నేనే కన్ఫర్మ్ చేసుకున్నాను.
హుహు.
నా ఆర్టిస్ట్ అంతా అక్కడే స్టేయింగ్.
హ్మ్.
అప్పుడు ఆయన దగ్గర వెళ్ళిపోయి ఇలాగా ఇలాగ ఉందండి, ఇప్పుడు ఏం చేయాలి, సరే మీరు ఏం బాధపడక అని చెప్పేసి ఆయన మనుషుల్ని నాకు ఇచ్చి చాలా షూటింగ్ బ్రహ్మాండంగా చేసి ఇచ్చారు.
హ్మ్.